అంశం.
సార్, ఈ శాఖ మంత్రిగా రైతుల నుండి మీరేం వింటున్నారు? వాళ్ళు మీతో ఏం చెప్తున్నారు? వాళ్ళకి ఎంత సంతృప్తికరంగా ఉంది?
ఈ రాష్ట్రం మీద 10,778 రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. అయితే రైతు భరోసా కేంద్రం అంటే వన్ స్టాప్ సొల్యూషన్, అంటే విత్తనం దగ్గర నుంచి విక్రయం వరకు రైతులకు సంబంధించి విత్తనం ఏదైతే ఉందో నకిలీ విత్తనాలు కానీ మరొక దాని రైతు మోసపోకుండా టెస్టెడ్ అండ్ లేబుల్డ్, మనం టెస్ట్ చేసి ప్రయోగశాలలో పరీక్షించి నిర్ధారించుకున్నటువంటి ఉత్పాదకాలనే ఈరోజు అక్కడికి మనం అందిస్తున్నాం.
Yeah
ఈరోజు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం, వాళ్ళకి అవసరమైనటువంటి ఎరువులు అందించడం, పురుగు మందులు అందించడం, వాటితో పాటు రైతులు ధాన్యాన్ని పండించిన తర్వాత, రైతులు పంట వేసుకున్న తర్వాత పారదర్శకంగా ఏ రైతు ఏ పంట వేసుకున్నాడు అనేటువంటి దానికి ఈ క్రాప్ బుకింగ్ చేయడం. ఈ క్రాప్ బుకింగ్ ఆధారంగా రైతులకు ఏదైనా నష్టం జరిగినా, పంట దిగుబడి వచ్చినా మనకు ప్రధానమైనటువంటిది ఈ క్రాప్ బుకింగ్. బహుశా ఇది డిజిటల్ అగ్రికల్చర్ అనేటువంటిది ఈ దేశంలో ఎక్కడా లేనటువంటిది.
yeah yeah correct.
కాబట్టి ఈ క్రాప్ బుకింగ్ అయిపోయిన తర్వాత రైతు ఏ పంట వేశాడు, ఆ పంట ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా నష్టం జరిగితే దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలన్నా, వీటన్నిటిని అధిగమించి రైతు పంట దిగుబడి వచ్చిన తర్వాత రైతు దాన్ని విక్రయించాలన్నా సరే రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఇంతకుముందు అయితే ప్యాడీ పర్చేసింగ్ సెంటర్స్ అని పెట్టేవాళ్ళు, అవి అక్కడక్కడ పెట్టి వదిలేసేవాళ్ళు. రైతులకు పాపం అక్కడికి వెళ్తే ట్రిప్ షీట్స్ జనరేట్ అయ్యేటువంటివి కాదు, తీసుకువెళ్ళలేక ఇబ్బందులు పడేవాళ్ళు. పేరుకు మాత్రం ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళి రిబ్బన్లు కత్తిరించి ఆర్భాటంగా ప్రకటించి వెళ్ళడం తప్ప అవి ప్రయోగాత్మకంగా పనిచేయలేదు. ఈరోజు రైతుకి ఏదైనా సమస్య వస్తే ఆ రోజు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలనో తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు నేరుగా రైతు భరోసా కేంద్రాల దగ్గరికి వెళ్ళి నా ధాన్యం నేను ఈరోజు విక్రయించాలి, ఏ విధంగా విక్రయించాలని చెప్పి ధైర్యంగా అడిగి వాళ్ళ ద్వారా ఆ ధైర్యాన్ని విక్రయించుకునేటువంటి ఆ మానసిక ధైర్యం రైతుకు ప్రసాదించినటువంటి ప్రభుత్వం.
Yeah
కాబట్టి తప్పనిసరిగా రైతు భరోసా కేంద్రాల్లో విత్తనం నుంచి విక్రయం వరకు అనేక రకాలైనటువంటి సేవలను ఈరోజు మనం అందజేస్తున్నాం.
okay. గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్, ఈ ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణంలో పెను మార్పులు, అసలు వర్షాలు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడవు తెలియని ఒక పరిస్థితులు, ఈ మీ హయాంలోనే 2 సైక్లోన్లు వచ్చాయి. అంటే ఇలాంటి ఒక అనిశ్చితిగా ఉన్న పరిస్థితుల మధ్య ఈ నేపథ్యంలో మీరు raithu barosa కేంద్రాలు పెట్టినప్పటికీ కూడా ఎంతవరకు అవి నిజంగా ఫలితాలను ఇస్తాయండి? అంటే when you don't know what is happening next minute.
రైతులు మూస పద్ధతిలోనే ఉండకూడదు, రైతులకు సంబంధించి అన్ని విషయాల మీద అవగాహన కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్, అదేవిధంగా క్లైమేట్ రెసిలియంట్ టెక్నాలజీస్ ఇది తీసుకొచ్చి దీని ద్వారా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకి అనుగుణంగా తట్టుకుని నిలబడగలిగేటువంటి వంగడాలను తయారు చేస్తున్నాం. ఈరోజు ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ద్వారా చీడపీడలకు కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలకు కానీ వీలైనంత వరకు తట్టుకుని నిలబడగలిగేటువంటి వాటిని తయారు చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి టెక్నాలజీ, భూసారం ఇవన్నిటి మీద కూడా దృష్టి పెడుతున్నాం. వీటన్నిటితో పాటు టెక్నాలజీ అందించి రైతులకి ఎక్కడన్నా ఏదన్నా ఇబ్బంది జరిగితే ముందుగా ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు రైతులకు సంబంధించి ఈ భూమిలో ఎటువంటి మనం పంటలు వేస్తే ఆ పంటలు అన్నిటికీ తట్టుకొని నిలబడగలుగుతాయి అనేటువంటిది.
హ్మ్.
అంటే రెండు, ఒకసారి కరువు వర్షాభావ పరిస్థితులు రావచ్చు, వరదలు రావచ్చు. వర్షాభావ పరిస్థితులు వచ్చినా వరదలు వచ్చినా భూమి సారవంతాన్ని బట్టి ఎటువంటివి తట్టుకోగలమనేటువంటి దాని మీద.
యాహ్!
అదేవిధంగా ఈరోజు మనం తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్, 1,00,000 మంది రైతులతో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అగ్రికల్చరల్ అడ్వైజరీ కమిటీస్ని ఏర్పాటు చేశాం.
హ్మ్.
దాని ద్వారా వాళ్లే వాళ్ళ గ్రామాలకు సంబంధించి ఏమి పంటలు పండించుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి దాని మీద అవగాహన కల్పించాం. ఇది ఒక పార్ట్. సెకండ్ పార్ట్కి వచ్చేటప్పటికి మనం ఒకవేళ ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోతే ఆ రైతులను ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వెంటనే రైతు భరోసా కేంద్రాలకు ఒకవేళ నారు మళ్ళు దెబ్బతింటే 80% సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేస్తున్నాం. ఒకవేళ ఏదైనా రైతుల పంట నష్టపోతే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో, గత ప్రభుత్వాల్లో చూస్తే వేలాది కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు రైతులకు సంబంధించి.
హ్మ్.
బకాయిలు చెల్లించకుండానే ప్రభుత్వాలు దిగిపోయినటువంటి నేపథ్యం ఉంది. ఈరోజు ఆ విధంగా కాకుండా ఆ సీజన్ ముగిసే లోపల, ఖరీఫ్లో ఏదైనా కనుక ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడితే ఖరీఫ్ సీజన్ ముగిసే లోపల, రబీలో ఏదైనా ప్రకృతి వైపరీత్యం ఏర్పడితే రబీ సీజన్ ముగిసే లోపల, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ ఆర్థిక సంవత్సరంలో కదా, ఆ సీజన్ ముగిసే లోపలనే రైతులకు జరిగినటువంటి నష్టపరిహారాన్ని వాళ్ళకి జమ చేసేటువంటి విధంగా, వాళ్ళ ఖాతాలో ఆ నష్టపరిహారాన్ని పంపిణీ చేసేటువంటి విధంగా చర్యలు చేపట్టాం.
హ్మ్.
ప్రకృతి వైపరీత్యాన్ని మనం ఆపలేం, కానీ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఏ విధంగా మనం స్పందించగలిగాం, వాటిని నివారించడానికి రైతులు నష్టపోకుండా ఎటువంటి చర్యలు తీసుకోగలుగుతున్నాం అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాం.
యాహ్! యాహ్! కరెక్ట్.
తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వాటన్నిటిని అధిగమించేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.